మన పెదవులు జాగ్రత్త పరచుకోవాలి. హల్లెలూయా. ఓర్పు, సహనం కలిగి ఉండాలి. ఇక్కడ ఓర్చుకున్నాడు యోబు, సహించాడు. సహనం వల్ల ఆశీర్వాదం కలిగింది, సహనం వల్ల బయటకు వచ్చాడు, సహనం వల్ల విడుదల కలిగింది. సహనము గొప్ప మేలుని కలగ చేస్తుంది. ఆమేన్. సహనము గొప్ప మేలుని కలగ చేస్తుంది. అయితే ప్రియులరా, ఒక ఆమె ఒక సేవకుని దగ్గరికి వచ్చింది. సేవకుని దగ్గరికి వచ్చి, అయ్యా మాకు నా కొరకు ప్రార్థన చేయండి అని అడుగుతుంది. ఏమ్మా దేని కొరకు ప్రార్థన చేయమంటావు? మేము అడుగుతాం కదా, మీ ప్రార్థన అంశాలు ఏంటో, దేని కొరకు ప్రార్థన చేయమంటారో మేము అడుగుతాం. అవునా, దేని కొరకు ప్రార్థన చేయమంటావు అంటే ఆ అమ్మాయి అందంట, అయ్యా నేను చదువు పూర్తి చేస్తాను, ఓ మంచి ఉద్యోగం కొరకు ప్రయత్నం చేస్తున్నాను, నాకు మంచి ఉద్యోగం రావాలని చెప్పేసి ప్రార్థన చేయండి అయ్యగారు అని అంటే అయ్యగారు ప్రార్థన చేస్తారు, అయ్యా కుమార్తెకు మంచి ఉద్యోగం దయచేయండి అని చెప్పేసి. అయితే రెండు నెలల తర్వాత మళ్ళీ వచ్చిందంట అయ్యగారి దగ్గరికి. అయ్యగారి దగ్గరికి వచ్చి ఏంటమ్మా అంటే, అయ్యా నాకు ఉద్యోగం వచ్చింది, మీరు ప్రార్థన చేస్తారు కదా, దేవుడు నాకు మంచి ఉద్యోగం ఇచ్చాడు కనుక కృతజ్ఞత ప్రార్థన అయ్యా, దేవుడు ఉద్యోగం ఇచ్చినందుకు దేవునికి స్తుతులు చెల్లిస్తున్నాను, నాకు ప్రార్థన చేయండి అని అంటే దేవుడు ఆయన అయ్యగారు మళ్ళీ ప్రార్థన ప్రార్థన చేసి పంపించారు. అయితే రెండు నెలల తర్వాత మళ్ళీ వచ్చిందంట అయ్యగారి దగ్గరికి. అయ్యగారి దగ్గరికి వస్తే, అమ్మ ఇప్పుడేంటి అని అంటే, అయ్యగారు నేను ఉద్యోగం కావాలని ప్రార్థన చేశారు, ఉద్యోగం వచ్చింది, తర్వాత కృతజ్ఞత ప్రార్థన చేశారు, బాగానే ఉంది, కానీ ఇప్పుడు ఇంకొక ప్రార్థన చేయాలి అయ్యగారు. ఏంటమ్మా అది అని అంటే అంటుందంట, ఉద్యోగం పోవాలని ప్రార్థన చేయండి అని. ఏంటి? ఉద్యోగం రావాలని ప్రార్థన, వచ్చినందుకు కృతజ్ఞత ప్రార్థన, ఇప్పుడేమో ఉద్యోగం పోవాలని ప్రార్థన. అయితే ఏమ్మా లేనప్పుడేమో రావాలని ప్రార్థన చేయమన్నావు, ఇప్పుడేమో ఉన్నది పోవాలని ప్రార్థన చేయమంటున్నావు అంటే ఆమంటుందంట, అయ్యా దేవుడు నాకు ఉద్యోగం ఇచ్చాడు కాదని నేను అన్నట్ల, నేను చేస్తున్నాను, ఎంత కష్టపడినా, ఎంత శ్రద్ధ భక్తులతో చేసినా, ఎంత న్యాయంగా చేసినా, నాకు పైన ఒక ఆవిడ ఉంది, మా టీం లీడర్ ఉంది, ఇవి ఎంతసేపు నన్ను ఎలాగూ బాధించాలనే చూస్తూ ఉన్నది, నా మీద ఎక్కువ భారం పెట్టేస్తూ ఉంది, నేను ఎంత చక్కగా చేసినా కూడా నన్ను అభినందించట్లేదు, నన్ను అనేకమైన మాటలు అంటుంది, నన్ను బాధపరుస్తుంది, నన్ను వేదనకి గురి చేస్తూ ఉంది, నాకు ఈ ఉద్యోగంలో నేను ఉండలేకపోతున్నాను అయ్యా, నేను తట్టుకోలేకపోతున్నాను, అందరి ముందు అవమానంగా ఉంది నాకు, అందరి ముందు నన్ను నిలబెడతా ఉంటే అది నేను సహించలేకపోతున్నాను అని అంటే అప్పుడు ఆ సేవకుడు ఏం చేయాలి? ఏం చేయాలి? ఏం చెప్పాలి? అర్జెంటుగా ఉద్యోగం అనే ఇంకో ఉద్యోగం కోసం ప్రార్థన చేస్తాను.
అర్జెంటుగా మానే, పర్వాలేదు. సేవకుడు అన్నాడంట, అమ్మా ఇలాంటప్పుడే సహించుకోవాలి కదా, ఈ ఉద్యోగం మానేసి ఇంకో ఉద్యోగానికి వెళ్తావు, అక్కడ ఏదో ఒక శోధన కలుగుతుంది, అక్కడ ఏదో రీతిగా అవమానం కలుగుతుంది, అక్కడ వేరే రీతిగా వేదన కలుగుతుంది, అప్పుడేం చేస్తావు? అవునా, ఈ భార్యతో నేను ఉండలేనండి అని చెప్పి విడాకులు ఇచ్చేసే వాళ్ళకి నేను అడుగుతున్న మాట, ఇంకొక భార్యను చేసుకున్నప్పుడు అక్కడ వేరే వేదన కలుగుతుంది, అప్పుడేం చేస్తావు? ఈ భర్తతో నేను ఉండలేనని వదిలేసి వెళ్ళిపోయే స్త్రీలకు నేను చెప్పే మాట, ఈ భర్తతో వేదనని వదిలేసి వెళ్ళిపోతున్నావు, మరి వేరే దగ్గర వేరే వేదన కలుగుతుంది, అప్పుడేం చేస్తావు? అవునా, ఈ హౌస్ ఓనర్తో నేను ఉండలేనని చెప్పేసి వెళ్ళిపోతున్నావు, వేరే హౌస్ ఓనర్ దగ్గర వేరే వేదన కలుగుతుంది. అవునా, ఈ ఉద్యోగంలో ఉండలేనని వెళ్ళిపోతున్నావు, వేరే దగ్గర వేరే వేదన కలుగుతుంది. ఈ రైతు మంచోడు కాదని వెళ్ళిపోతున్నావు, వేరే దగ్గర వేరే రకమైన శోధన కలుగుతుంది, అప్పుడేం చేస్తావు? ఆ సేవకుడు అన్నాడంట, వేరే ఉద్యోగానికి వెళ్తే అక్కడ వేరే రకంగా శోధన కలుగుతుంది, అక్కడ వేరే రకంగా ఇబ్బంది కలుగుతుంది. మారిపోవడం మారిపోవడం పరిష్కారం కాదు కదా, సహించాలి. కాబట్టి ఈ రోజు నుంచి ఉద్యోగం పోవాలని ప్రార్థన చేయకు. ఏమని ప్రార్థన చేస్తామంటే, అయ్యా నాకు సహించే శక్తిని దయచేయి, నాకు ఓర్చుకునే శక్తిని దయచేయి, సహించడం నేర్పించండి, ఓర్చుకోవడం నేర్పించండి, అలా ప్రార్థన చేసుకోమ్మా అని చెప్తే కొంచెం బాధగా ఉన్నప్పటికీ కొంచెం బాధగా ఉన్నప్పటికీ అవునా, కొన్ని మాటలు మీకు బాధగా అనిపి, ఎందుకంటే మీరు ఎదురు చూసే సమాధానం వేరు, మేము చెప్పే సమాధానం వేరు కనుక మీకు కొంచెం బాధగా అనిపిస్తుంది. కొంచెం బాధగా ఉన్నప్పటికీ వెళ్ళి అలా ప్రార్థన చేసుకుంటా ఉందంట. రెండు నెలల తర్వాత మళ్ళీ వచ్చిందంట. వచ్చింది, ఏమ్మా మళ్ళీ వచ్చావు అని అంటే ఆ మందంట, అయ్యా మీరు ఓర్చుకోవడం నేర్చుకోమన్నారు, సహించడం నేర్చుకోమన్నారు, నేను ప్రార్థన చేసుకున్నాను, నాకు ఓర్చుకునే శక్తినివ్వు ప్రభువా, నాకు సహించుకునే శక్తినివ్వు ప్రభువా, నేను ఓర్చుకోవాలి, సహించుకోవాలి అని చెప్పేసి నేను ప్రార్థన చేసుకున్నాను, నేను సహించుకున్నాను. ఈ రెండు నెలల్లో దేవుడు ఒక అద్భుతం చేశాడు, ఆమెని ట్రాన్స్ఫర్ చేసేసారు అయ్యా అని చెప్పాడు. హల్లెలూయా. ఇంకా ముగించలేదు వినండి. ఆమెను ట్రాన్స్ఫర్ చేసేసారు, నాకు ప్రమోషన్ ఇచ్చి నన్ను నా కుర్చీలో కూర్చోబెట్టారు. హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకు వచ్చింది శోధన? ఎందుకు వచ్చిన శోధన? నువ్వు ఆ కుర్చీలో కూర్చోవాలి కాబట్టి, నువ్వు ఆ కుర్చీలో కూర్చోవాలి కాబట్టి. హల్లెలూయా. శోధన వెంట మేలుంటుంది. ఆమేన్. సహించుకుంటే మేలుంటుంది. హల్లెలూయా. ఓర్చుకుంటే మేలుంటుంది. అంతేకాని ఏంటిది అవిశ్వాసంలోనికి వెళ్ళిపోయి దేవుడు ఏం చేస్తాడు, ఏం చేస్తున్నాడు, ఎంతకాలం సహించాలి, ఎంతకాలం ఓర్చుకోవాలి, ఎంతకాలం ఇలా ఉండాలి అని చెప్పి మనం వ్యతిరేకమైన మాటలు మాట్లాడితే మనం మేలునే పొందుకోలేం ప్రియులరా. సహించుకుంటే మేలుంటుంది. హల్లెలూయా.